హలో ఎవ్రీవన్, ముందుగా అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు మీరందరూ? ఆ భగవంతుని దయ వల్ల అందరూ ఎప్పుడూ హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. Welcome to our channel Kalyanisfamilyvlogs. మరి ఇవాల్టి మన వీడియో ఏంటి అని చూస్తున్నారా? తెలుసు కదా, మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వారికి నేనైతే చాలా టిప్స్ అయితే ఈ మధ్య షేర్ చేశాను. అవేంటంటే, ఇంట్లో ఎప్పుడైనా సరే మనకి కర్రీస్ అనేవి ఇలా ఉదయానికే తీసుకువచ్చేస్తారు కదా, వాటిని తీసుకొచ్చిన వెంటనే చక్కగా క్లీన్ చేసుకొని వాటికి సరిపడా ఉప్పు, పసుపు, మసాలాలు అన్నింటినీ కూడా ఇలా పట్టించి పక్కన పెట్టేసుకోవాలి తీసుకొచ్చిన వెంటనే. అలా చేసుకుంటే మనం వండుకునే సమయానికి అవి బాగా ఉప్పు మసాలాలు పట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, మనకి చాలా టైం కూడా సేవ్ అవుతుంది అని నేను చాలా వీడియోస్లో షేర్ చేశాను కదా. ఇవాళ మా ఇంట్లో స్పెషల్స్ ఏంటో చూస్తున్నారు కదా, వీటిని అయితే ఉదయాన్నే తీసుకువచ్చారు. వాటిని ఇలా ఫస్ట్ అయితే క్లీన్ చేసుకుని చక్కగా ఉప్పు, మసాలా, కారం అన్నింటినీ పట్టించి పక్కన పెట్టుకున్నాం. ఈరోజు చేప ముక్కలతో పాటుగా కొంచెం చేప పొట్టును కూడా తీసుకువచ్చారు. అది టేస్ట్ పరంగా కాకపోయినా హెల్త్కి చాలా మంచిది. షుగర్ ఉన్న వాళ్ళు కానీ లేదంటే కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళు, అటువంటి వాళ్ళు ఈ చేప పొట్టును తీసుకోవడం చాలా మంచిది. అందుకని చెప్పి ఆ చేప పొట్టును కూడా ఇలాగే చాలా పెద్ద చేప తీసుకున్నారు కనుక దాంతో వచ్చిన పొట్టును కూడా తీసుకువచ్చారు. దానిని కూడా ఎలా కుక్ చేసుకోవాలో ఈరోజు చేప వెదర్ చూసారు కదా, చక్కగా మంచిగా వర్షం పడుతుంది, చాలా కూల్గా ప్లెజెంట్గా ఉంది. అందుకని ఈ ఫిష్ పీసెస్ని ఇలా చక్కగా క్రిస్పీగా ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయని చెప్పి ఈరోజు చేసుకున్నాము.
ఫిష్ ఫ్రై అయితే ప్రిపేర్.
చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా చూసారు కదా, వీటిని వాష్ చేసుకున్న తర్వాత సరిపడా ఉప్పు, పసుపు, కారం వేసి బాగా పట్టించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసుకునే ముందుగా ఈ చేప ముక్కల్లో కొంచెమంత అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక చెక్క నిమ్మరసం, అలాగే కొంచెం ఉంటే మైదా కానీ కార్న్ఫ్లోర్ కానీ వేసి బాగా ముక్కలన్నింటికి పట్టించిన తర్వాత ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇలా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న పీసెస్ అన్నీ కూడా ఇలా ఒకటికొకటి వేసి చక్కగా రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే చేపలంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా చక్కగా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. చూస్తున్నారు కదా, వీటికి ఇంకొంచెం ఫ్లేవర్ యాడ్ చేసుకోవడానికి ఇలా చేప ముక్కలు ఫ్రై అయ్యేటప్పుడు పైన నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే కొంచెమంత కరివేపాకుని వేసుకుంటే మనకి ఆ ఫ్లేవర్ కూడా ఇవి ఆ ఆయిల్తో పాటు ఫ్రై అయ్యి చేప ముక్కలకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఎప్పుడు మీరు చేప ముక్కల్ని ఫ్రై చేసుకున్న ఈ కరివేపాకు పచ్చిమిర్చిని వేసుకొని ఒకసారి ట్రై చేయండి, మీకే ఆ తేడా అనేది ఈజీగా తెలుస్తుంది అనమాట. ఇలా చక్కగా గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత ముక్కలన్నింటినీ తీసి పక్కన పెట్టుకుంటే మనకి ఈ క్రిస్పీ ఫిష్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది.
ఇక్కడ ఈ టిప్ అయితే అదేనండి, కొంచెం
నిమ్మరసం పిండుకొని కార్న్ఫ్లోర్ కానీ మైదా కానీ ముక్కకు పట్టించి ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కామెంట్స్లో అడుగుతారు కదా, ముక్కల్ని ఫ్రై చేసేటప్పుడు అవి చెదిరిపోతున్నాయి లేదా స్కిన్ సపరేట్ అయిపోతుంది, అవి నీట్గా పీస్ అనేది చూడడానికి నీట్గా ఉండట్లేదు అని. వీటిని కొంచెం మనం నిమ్మరసం పిండుకొని కార్న్ఫ్లోర్ కానీ మైదాతో కానీ బాగా కోట్ చేసుకుంటే మనకి ముక్క అనేది చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఉన్నదో, అస్సలు చెదరకుండా బాగా వస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
మీకు ఎలా వచ్చిందో అనే విషయాన్ని కూడా మళ్ళీ కామెంట్ చేయండి.
మరి మన నెక్స్ట్ రెసిపీ
వచ్చేసి చేప పొట్టు కదా, దీన్ని ఎలా వండుకోవాలి, ఏం చేయాలి చాలా మందికి తెలియదు అని అంటారు కదా. దీన్ని చేప ముక్కలతో కలిపి వండుకోకూడదు, ఎందుకంటే అది కొంచెం మనకి ఆ చేదు అనేది కొంచెంగా ఉంటుంది, లైట్గా అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. అందుకని చెప్పి దీనిని వేరేగా కొంచెం అంతా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టొమాటో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం ఆయిల్లో వేయించుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మనం ముందుగానే ఈ చేప పొట్టును కూడా వాష్ చేసుకొని ఉప్పు, పసుపు, కారం పట్టించి పెట్టుకున్నాం కదా. ఇలా ఫ్రై అయిన ఉల్లిపాయ టొమాటో ముక్కల్లో మనం ఈ చేప పొట్టును కూడా వేసి బాగా అందులో నుంచి వాటర్ బయటకు వచ్చే వరకు బాగా కొంచెం ఫ్రై చేసుకుని కొంచెం వాటర్ వేసుకుంటే మనకు అది బాగా కుక్ అవుతుంది. కుక్ అయినప్పుడు మనకి ఆ స్మెల్ కానీ ఆ టేస్ట్ కానీ కొంచెం తగ్గే ఛాన్స్ ఉంటుందన్నమాట. అందుకని చెప్పి ఈ పొట్టుని అలా జస్ట్ ఆయిల్తో ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే కొంచెం వాటర్ని వేసి అది పూర్తిగా ఇంకిపోయే వరకు దగ్గరగా ఇలా ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా కూడా వేడి వేడి అన్నం పైన ఈ చేప పొట్టును వేసుకుని కలుపుకొని తింటే నిజంగా టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. మరీ అంత ఎక్కువగా ఉండదు. పెద్దవాళ్ళు ఎవరైనా తినొచ్చు, చిన్నపిల్లలు అయితే తినలేరు.
మీ అందరికీ ఒక గుడ్ న్యూస్
అయితే షేర్ చేశాను కదా షార్ట్స్లో, అదే మా ఇంటికి ఆఖరిసారిగా ఆడపిల్ల అయితే వచ్చేసింది. దానికోసం మీ అందరు కూడా చాలా బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చారు. అందరికీ కూడా thank you so much అండి. అలా మా చెల్లి కోసం అని చెప్పి ఈరోజు మటన్ కీమాని కొంచెం అంతా నువ్వుల నూనెలో వెల్లుల్లిపాయలు వేసి ఇలా చక్కగా ఫ్రై చేసామన్నమాట. తను ఇప్పుడు డెలివరీ పేషెంట్ కదా, తన కోసమని ఈ మటన్ కీమాని ప్రిపేర్ చేసాము. ఇవి ఈరోజు మేము ప్రిపేర్ చేసుకున్న లంచ్ ఐటమ్స్. ఇవన్నీ మీ అందరికీ బాగా నచ్చాయి కదా. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మీ యొక్క ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.
ఇలా ఫ్రై చేయగా.
మిగిలిన చేప ముక్కల్ని అయితే కొంచెం గ్రేవీలా ప్రిపేర్ చేసుకున్నాము. దానికోసం అని చెప్పి అందులో ఈ చేప గ్రేవీలో కొంచెం ఆలూనైతే తొక్కలతోనే వాష్ చేసుకొని చక్కెరలా కట్ చేసుకొని చేప ముక్కల్లో ఈ ఆలూనైతే వేసుకుంటాము. ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ మాకు బెంగాల్లో కొంచెం ఆ అలవాటు అలా అలవాటు అయిపోయింది, ప్రతి దాంట్లో కూడా ఈ బంగాళాదుంపల్ని వేసుకోవడం. ఫ్యామిలీ సిరీస్ని అయితే స్టార్ట్ చేస్తాను అని చెప్పాను కదా, దాంతో పాటుగా ఫ్యామిలీ ఎంటర్టైనింగ్ వీడియోస్ని కూడా రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందిస్తారని ఆశిస్తున్నాను. Thank you అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much. Bye.